లాలాపేట అంటే గుంటూరు. ఒక వారం ఉన్నాడా? పేరేంటి ఆయన పేరేంటి?
అడుసుమల్లి శివప్రసాద్ అండి.
శివప్రసాద్.
అడుసుమల్లి శివప్రసాద్.
ఆయన ఆయన ఇంట్లో ఉన్నాడు.
ఆయన షెల్టర్ లో ఉండి
అదే అదొకటి ఉంది సార్. దాంట్లో డైరెక్టర్స్ కూడా కుటుంబ సభ్యులే అంతా డైరెక్టర్స్.
వాడే షెల్టర్ ఇచ్చాడు సార్.
వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు. భార్య, కూతురు, కొడుకు ఎటు వెళ్ళిపోయారు. ఉన్నమ్మా మేము మా బాధ మేము చెప్పుకుంటున్నాం, మీరు పక్కకు వచ్చేసేయండి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయటకు వస్తాయండి.
అరెస్ట్ చేస్తే ఆస్తులు ఉన్నాయి, బయటకు వస్తాయి సార్.
కుటుంబ సభ్యుల పేర్లతో ఉన్నాయి బినామీ పేర్లు కుటుంబ
మీరు ఆ పని చేయండి సార్.
ఎవ్రీబడి.
సభ్యులు.
నేను రిటైర్డ్ ఎంప్లాయీ, నాకు వచ్చిన బెనిఫిట్స్ అన్ని కూడా అతనికే ఇచ్చారు సార్.
ఒక ఇరవై ఒక ఇరవై రోజుల ముందు నుంచి ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేశాడండి.
అతనికే ఇచ్చి
కావాలని దాటేయటం సార్.
పోయిన నెలలోనే యాభై కోట్లు.
డబ్బులు ఎక్కడికి పోలేదండి, మొత్తం ఉన్నాయి.
దేశంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు అయిపోయింది. అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం, ఆర్థిక నేరాలు చేయడం, ఆర్థిక నేరాలు, రాజకీయ నేరాలు అన్నీ ఉన్నాయన్న.
బాగా అలవాటైపోయిందండి.
అంటే ఇట్లాంటిది పునరావృతం కాకుండా ఉంటే దానికోసం మీ దృష్టికి తెస్తున్నామండి.
దాదాపు ఐదు ఐదు ఆరు వందల మంది ఉన్నారండి.
సార్.